జై శ్రీమన్నారాయణ.
దశరథ మహారాజు బాగా దుఃఖిస్తూ రామచంద్రుడికి అడవిలో ఏ విధమైనటువంటి కొరత లోపము లేకుండా చెయ్యమని సుమంత్రుడికి ఆజ్ఞలు జారీ చేస్తున్నాడు. సుమంత్రుడు ఆ ప్రక్కనే ఉండగా దశరథ మహారాజు అంటూ ఉన్నాడు, సుమంత్ర, నా రాముడి కోసమని, రాముడు అరణ్యవాసము సుఖంగా చేయటం కోసమని అన్నీ సిద్ధం చెయ్యి. హో సుమంత్ర, నా రాముడితో నా ధాన్య కోశాగారాన్ని, నా ధన కోశాగారాన్ని మొత్తం అన్నింటినీ కూడా పంపించు నా రాముడితో. రాముడు అడవిలో హాయిగా సుఖంగా క్షేత్రాలన్నీ తిరుగుతూ తిరుగుతూ ఋషులందరికీ చక్కగా దక్షిణాదులు ఇస్తూ సుఖంగా ఉండేటటువంటి ఏర్పాట్లన్నీ రాముడి కోసం అడవిలో చేయి సుమంత్ర అని దశరథ మహారాజు ఇలా చెబుతూ ఉంటే ప్రక్కనే కైకమ్మ భయపడుతూ ఉంది. కైకమ్మ కంఠమంతా కూడా రుద్ధమైపోయింది. కైకమ్మ ముఖమంతా కూడా వాడిపోయింది. అట్లాంటి కైకమ్మ దశరథ మహారాజుతో అంటుంది, రాజా ఏం చేస్తున్నావు నువ్వు? అన్నీ రాముడితో పంపించిన తర్వాత ఏమీ లేనటువంటి అయోధ్యని భరతుడు మాత్రం ఎందుకు పాలిస్తాడయ్యా? భరతుడు మాత్రం ఈ రాజ్యాన్ని ఎందుకు స్వీకరిస్తాడు అని గట్టిగా అనగానే దశరథ మహారాజు చాలా కోపముతోని, చీ చీ పాపిష్టిదానా, నువ్వు రాముడి వనవాసం మాత్రమే అడిగావు, అదిగో అంతే ఇస్తాను నేను, ఇంకా మిగతావేవి కోరకు, నన్ను మరీ మరీ పీడించకు, రాముణ్ణి అడవికి పంపించమన్నావు, పంపిస్తున్నాను అని చాలా కోపంగా అనగానే కైకమ్మ కూడా రెట్టింపు కోపముతోని దశరథ మహారాజుతో ఇలా అంటుంది, హో రాజా, నీ వంశములో సగర చక్రవర్తి తన కొడుకైనటువంటి అసమంజుడిని దేశము నుండి వెళ్ళగొడుతూ ధనాదులిచ్చేం పంపించలేదయ్యా, నిర్ధనుడిగా పంపించాడు, దేశం నుంచి వెళ్ళగొట్టాడు. ఇప్పుడు నువ్వు కూడా రాముడిని నిర్ధనుడిగానే అడవికి పంపించాలి సుమా అనగానే అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఒక్కసారి చీ చీ అని కైకమ్మని బాగా అసహ్యించుకుంటూ ఉంటే కైకమ్మ ఏ మాత్రము కూడా ఎవ్వరినీ పట్టించుకోవటం లేదు. అయితే అక్కడ సిద్ధార్థుడు అనేటటువంటి ఒక మంత్రి ఉన్నాడు, చాలా గొప్ప అనుభవజ్ఞుడు. ఆ సిద్ధార్థుడు అంటూ ఉన్నాడు, హో కైకమ్మ, అసమంజుడు అనేటటువంటి వాడిని పంపించాడు కదా అని అంటున్నావు కదా. అసమంజుడు ఎవరో తెలుసునా? ఎంత దుర్మార్గుడో తెలుసునా? హో కైకమ్మ, అసమంజుడు పిల్లలందరినీ, చంటి పిల్లలని తీసుకొని వెళ్ళి, ఎత్తుకొని వెళ్ళి సరయూ నదిలో పారవేసి వారు మునుగుతూ మునుగుతూ చచ్చేంత వరకు అక్కడే ఉండి చూసి ఆనందించేటటువంటి వాడు. అట్లాంటి దుర్మార్గుడు కనుక సగర చక్రవర్తి ఆ అసమంజుడిని ఒక్కసారిగా దేశం నుంచి బహిష్కరించాడు, దేశం నుంచి వెళ్ళగొట్టాడు. నువ్వేమిటి అసమంజుడికి రాముడికి పోలిక చూపిస్తున్నావు కైకమ్మా? రాముడేం పాపం చేశాడు? ఒక్క దుర్మార్గం, ఒక్క దుర్గుణం కూడా లేనటువంటి రాముడిని అడవికి పంపించమని అడగటమే మహాఘోరమైనటువంటి పాపము.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.